అక్షయ తృతీయకు బులియన్ మార్కెట్ సిద్ధమైంది. బుధవారం అక్షయ తృతీయ నేపథ్యంలో బంగారు వెండి దుకాణాలు కళకళలాడున్నాయి. బంగారం ధరలు ఆకాశాన్ని అంటినప్పటికీ సెంటిమెంట్ తో కొంతైనా కొనుగోలు చేస్తారు జనం. ఈ నేపథ్యంలో కస్టమర్లను ఆకట్టుకునేందుకు కరీంనగర్లోని పలు దుకాణదారులు ఆఫర్లు ప్రకటించారు. అత్యాధునిక మోడల్స్ ను అందుబాటులోకి తీసుకొచ్చారు. రోహిణి నక్షత్రం రోజున అక్షయ తృతీయ వస్తుంది. అది బుధవారం రోజున వస్తే మంచి జరుగుతుందని నమ్ముతారు. జపం, యజ్ఞం, పితృతర్పణం, దాన ధర్మాలు కూడా ఈ రోజు చేస్తుంటారు. అక్షయ తృతీయ అనేది అదృష్టం, విజయానికి పర్యాపదం కూడా. ఈ రోజున బంగారం కొనడం వల్ల భవిష్యత్తులో శ్రేయస్సు, సంపద పెరుగుతుందని నమ్ముతారు. ఈ రోజున బంగారం కొనడం ఒక సంప్రదాయంగా వస్తుంది. అక్షయ దినం కావడంతో ఈ రోజున కొనుగోలు చేసిన బంగారం ఎప్పటికీ తగ్గదని, పెరుగుతూనే ఉంటుందనేది నమ్ముతారు. ఈ నేపథ్యంలో జ్యువెలరీలకు గిరాకీ ఎక్కువగా ఉంటుంది. బుధవారం అక్షయ తృతీయ నేపథ్యంలో కరీంనగర్లోని ప్రధాన జ్యువెలరీలు, బంగారం దుకాణాలు కళకళలాడున్నాయి. బంగారం ధరలు ఆకాశాన్ని అంటినప్పటికీ కొనుగోలుదారులు మాత్రం తగ్గడం లేదని పలువురు దుకాణదారులు చెబుతున్నారు.
ఉత్తరాంధ్ర మన ఉత్తర ఇండియాలో చేసేవాళ్ళు, ఇప్పుడు అది పూర్తిగా సౌత్ ఇండియా కూడా పాకింది. ఇలా మెయిన్ ఏంటంటే అక్షయ తృతీయ నాడు ఏంటంటే Avatar Lord Vishnu sixth generation వచ్చారు. తర్వాత పాండవులు కూడా ఈరోజే అక్షయ పాత్ర పొందిన రోజు. సుదామ కూడా ఈరోజే కృష్ణుని విజిట్ చేసి అపారమైనటువంటి ధనాన్ని సంపదను పొందిన రోజు. కాబట్టి ఆ హిస్టరీ సందర్భంగా అందరూ కూడా ఇది పవిత్ర దినంగా చేసుకొని చాలామంది ఎల్లో కలర్స్ దుస్తులు ధరించాలని చూస్తుంటారు, ఎల్లో మెటల్ కొనాలని చూస్తుంటారు. ఈరోజు దాన ధర్మాలు చేసినా కూడా చాలా ప్రయోజనం కలుగుతుందని చాలామంది భావిస్తుంటారు. సో ముఖ్యంగా బంగారం విషయానికి వచ్చినట్టయితే ఇప్పుడు సేల్స్ అనేవి చాలా తగ్గినవి, కాకుంటే ఇన్వెస్ట్మెంట్స్ ఏం తగ్గలేదు. అంటే రూపాయలు ఇంతవరకు కొనుక్కుందాం అనుకున్నారు, అంతే కొనుక్కుంటున్నారు. కానీ ఏంటంటే ఇదివరకు తులాల కొద్ది వచ్చిన బంగారం ఇప్పుడు దానిలో అర అర్ధ తులమో లేకపోతే మూడో వంతో వస్తుంది, ఎందుకంటే రేటు పెరగడం వల్ల. కాకుంటే ప్రజలకు ఇంకా మక్కువ ఉంది.
అక్షయ తృతీయ రోజు అంటే మా షాప్ వచ్చేసి ఒక ట్వంటీ టూ ఇయర్స్ అవుతుంది స్టార్ట్ చేసి. మనకు అన్ని అన్ని రకాల జ్యువెలరీస్ మన దగ్గర దొరుకుతాయి. అంటే వన్ గ్రామ్ అంటే బేబీ రింగ్స్ నుంచి almost hundred grams plus jewellery, neck sets కానీ, తర్వాత లాంగ్ హారాలు కానీ అన్నీ దొరుకుతాయి. ముఖ్యంగా ఇక్కడ మనకు అక్షయ తృతీయ అక్షయ తృతీయ అంటే మన హిందువులకి చాలా పవిత్రమైన దినము, చాలా చాలా పవిత్రమైన ఒక పండుగ. ఈ రోజున బంగారం కొంటే మనకు అష్టైశ్వర్యాలు, తర్వాత హెల్త్ పరంగా కానీ, ఇంట్లో మనకు భోగ భాగ్యాలు కానీ అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని మన పూర్వీకుల నమ్మకం. అదేవిధంగా అక్షయ తృతీయ రోజు మినిమం ఒక గ్రామ్ గోల్డ్ కొన్న, గోల్డ్ కానీ సిల్వర్ కానీ, తర్వాత భూములు భూములు కానీ జాగాలు కానీ కొన్నా కూడా మనకు మంచి అష్టైశ్వర్యాలు కలుగుతాయని మన హిందువుల నమ్మకము.